అందరికీ నమస్కారం. రెండు మూడు రోజుల క్రితం సిద్దిపేట మెడికల్ కాలేజ్లో ఎంబీబీఎస్ కంప్లీట్ అయి జూనియర్ డాక్టర్గా పనిచేస్తున్న లావణ్య సూసైడ్ చేసుకోవడం జరిగింది. సో ఎందుకు సూసైడ్ చేసుకుందంటే, ఆమె ఒక అబ్బాయిని ప్రేమించడం జరిగింది. ఆ అబ్బాయి ప్రేమలో ఉన్నప్పుడేమో పెళ్లి చేసుకుంటానని చెప్పి, తీరా పెళ్లి చేసుకునే టైంకి దళిత కులం అని చెప్పి నిరాకరించడం జరిగింది. సో దాన్ని తట్టుకోలేక ఆ అమ్మాయి చనిపోవడం జరిగిందనమాట. సో ఇది ఒకసారి మనం వాళ్ళది అబ్బాయిని చూసినట్టయితే, సో ఆ అబ్బాయి ఇక్కడ ఉన్నాడు. సో ఇది అబ్బాయి, అతని పేరు ప్రణయ్ తేజ్ అనమాట. సో ఈమె అమ్మాయి పక్కనే ఉంది. సో కానీ చాలా విచారకరమైంది. ఎందుకంటే ఇంత ఉన్నత చదువులోకి చదివి ఎంబీబీఎస్ చదివి తర్వాత జూనియర్ డాక్టర్గా ప్రజలకు సేవ చేయాలనే సంకల్పంతో ఒక ఉన్నతమైన వృత్తిని ఎంచుకొని ఇలా మోసపోయినంత మాత్రాన చావు అనేది పరిష్కారం కాదు. సో ఆ అమ్మాయి చాలా తొందరపడిందని చెప్పి నా యొక్క అభిప్రాయం అనమాట. ఎందుకంటే వాళ్ళ తల్లిదండ్రులు కూడా చాలా పేదవాళ్ళు. సో వా పేదవాళ్ళు అయ్యుండి కూడా వాళ్ళ అమ్మాయిని అంత గొప్పగా చదివించి ఒక సమాజానికి ఒక ఉన్నతమైన స్థితిలో చూడాలని చెప్పి ఆ తల్లిదండ్రులు ఎంతో నెరవేరుస్తారు. నెరవేర్చుకునే టైంలో ఇలా జరగడం చాలా దురదృష్టకరం. సో ఇలాంటి విషయాలలో చాలా ఇబ్బంది వస్తే ఇలాంటి విషయాలలో ఏదన్నా సలహాను సైక్రియాటిస్ట్ దగ్గరికి వెళ్ళడం, సో ఇతరత్ర మార్గాలను ఎంచుకోవడం వల్ల ఈ ఒత్తిడి తగ్గించుకోవచ్చు. సో ఆ తర్వాత అనేది లైఫ్ అనేది ఎంతో ఉంటుందని చెప్పి నా యొక్క అభిప్రాయం.